News room కి స్వాగతం. నేను సహన. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ని మాజీ గవర్నర్ నరసింహన్ కలిశారు. ఇటీవల తుంటి ఆపరేషన్ తో ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్న కేసీఆర్ ను నరసింహన్ పరామర్శించారు. ఆదివారం తన సతీమణితో కలిసి కేసీఆర్ ఇంటికి వెళ్లారు. ఆయన యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఇరువురు కాసేపు చర్చించుకున్నారు. కేసీఆర్ ఇంటికి వచ్చిన నరసింహన్ను మాజీ మంత్రి KTR ఆహ్వానించారు.
రాష్ట్ర కేబినెట్ రేపు భేటీ కానుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు పూర్తి కావడంతో రేపు కేబినెట్ భేటీ కానున్నట్లు తెలుస్తోంది. నెల రోజుల కాంగ్రెస్ పరిపాలన, ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీ అమలుపై ఈ కేబినెట్లో చర్చించనున్నట్లు సమాచారం. వీటితో పాటు మరికొన్ని అంశాలపై చర్చించనుంది రాష్ట్ర కేబినెట్.
కొత్త జిల్లాల ఏర్పాటుపై cm revanth reddy సంచలన ప్రకటన చేశారు. ఒక మీడియా సంస్థతో మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. తెలంగాణలో ముప్పై మూడు జిల్లాల పేర్లు చెప్పలేని పరిస్థితిలో ఉందని, జిల్లాలు మండలాల విభజనపై బడ్జెట్ సమావేశాల్లో చర్చిస్తామని పేర్కొన్నారు. దీనికోసం సుప్రీంకోర్టు లేదా హైకోర్టు జడ్జితో కమిషన్ వేస్తామన్నారు. ప్రజల అభిష్టం మేరకు నిర్ణయం తీసుకుంటామని తెలిపారు.
అసెంబ్లీ ఎన్నికల్లో కొన్ని సిట్టింగ్ స్థానాలను మార్చి ఉంటే బాగుండేదనే అభిప్రాయాలు ఎక్కువగా వస్తున్నాయన్నారు మాజీ మంత్రి KTR. పార్లమెంట్ ఎన్నికల్లో అలాంటి పొరపాట్లు జరగనివ్వమన్నారు. ఆదివారం ఆయన జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ స్థాయి లీడర్లతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో జహీరాబాద్ పార్లమెంట్ సీటును గెలిచి తీరుతామని ధీమా వ్యక్తం చేశారు.
సంగారెడ్డి జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. కోహిర్లో నిర్మాణంలో ఉన్న చర్చి కూలి ప్రమాదం జరిగింది. మెథడిస్ట్ చర్చ్ స్లాబ్ వేస్తుండగా కుప్పగూలి ప్రమాదం జరిగింది. ఈ ప్రమాద సంఘటనలో ఒకరు మృతి చెందగా మరో ముగ్గురు కూలీల పరిస్థితి విషమంగా ఉంది. ఈ ఘటన స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.
జబర్దస్త్ అవినాష్ ఫ్యామిలీ విషాదంలో మునిగిపోయింది. తల్లిదండ్రులం కాబోతున్నామంటూ తన భార్య అనూజతో కలిసి ఉన్న ఫోటోను గతంలో ఇన్స్టాలో షేర్ చేశాడు. అయితే ఇప్పుడు తన భార్య అనూజకు అబార్షన్ అయిందని ఇన్స్టా వేదికగా ఎమోషనల్ పోస్ట్ పెట్టాడు. తనకు జరిగిన విషాదాన్ని తెలుపుతూ తమ బిడ్డని కోల్పోయిన విషయాన్ని పంచుకున్నాడు.
భక్తుల కొంగు బంగారం కొమరవెల్లి మల్లన్న స్వామి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఉజ్జయిని పీఠాధిపతి సిద్ధలింగ రాజదేశి కేంద్ర పర్యవేక్షణలో బలిజ మేడలమ్మ గొల్లకేతమ్మలతో మల్లికార్జునుడి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు రాష్ట్ర నలుమూలలతో పాటు పొరుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
గుజరాత్లో అంతర్జాతీయ కైట్ ఫెస్టివల్ ఘనంగా ప్రారంభమైంది. ఏటా జనవరి ఏడున గుజరాత్ రాజధాని అహ్మదాబాద్లో ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్నది. ఎప్పటిలాగే గుజరాత్ పర్యాటక శాఖ ఇవాళ కైట్ ఫెస్టివల్ను ప్రారంభించింది. సంక్రాంతి పండుగ సందర్భంగా కైట్ ఫెస్టివల్ నిర్వహిస్తుంటారు. News Room ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ రూమ్లో కలుసుకుందాం. నమస్తే, నేను మీ రాణి.